ఉదయం సాయంత్రం జాడు కోసి ఇలాగ గేదెలకు వెయ్యాలి. డైలీ చేయాలి, అప్పుడే మనకి పాలు ఇస్తాయి. అంత సింపుల్గా ఏమి ఉండదు ఫ్రెండ్స్ ఈ పని. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా నాన్న వాళ్ళ గేదెల కాడికి వచ్చాం. గేదెల కాడికి వచ్చాం, గేదెలు చూపిస్తాం, మా నాన్న చేసే పనులు చూపిస్తాం. మా నాన్న గేదెలు ఉన్నాయి, మా నాన్న దగ్గరికి వెళ్తున్నాం.
మీ నాన్నకే కేస్తున్నాడు ఆయనే ఫ్రెండ్స్, మా మామగారు ఆయన. అవి కనిపిస్తున్నాయండి, అవన్నీ వాళ్ళ గేదెలు.
మా నాన్నగారు అవి అయితే మా గేదెలు చూడండి ఫ్రెండ్స్.
మనం తాగే పాలు మన దగ్గరికి రావాలంటే రైతు ఎంత కష్టపడాలన్నది ఈ వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. పశువులను ఎలా మేపాలన్నది చూడండి ఫ్రెండ్స్. జాడు గట్రా ఎలా కోయాలో, పాలు ఎలా తీయాలన్న చూపిస్తుంది. జాడు కోసారా ఏమయ్యా? హాయ్ చెప్పు, ఇలాగ చెయ్యి.
తయారు చేసిన
ఓ మరి రైతులే అంటే పేడ చేతిలో ఉంటాయి, ఏమవుదాం. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్ అండి గట్టిగా నువ్వు. మా మామయ్య గారు అండి వ్యవసాయం చేస్తుంటాడు. ఇవాళ గేదెలు చూడండి, ఇంత చక్కటి వాతావరణం, ఇంత ఆహ్లాదకరమైన వాతావరణం మనం పల్లెటూరులోనే చూడగలుగుతాం. ఇక్కడ కల్మషం లేని మనుషులు, అదేవిధంగా పశువులు ఎవరి పని వాళ్ళు చేసుకుంటుంటారు. ఈ వాతావరణం అయితే నిజంగా నేను అన్నానని కాదు కదా ఫ్రెండ్, చాలా బాగుంటుంది. ప్రకృతి అందాలు కూడా మన పల్లెటూరులోనే చూడగలదు. చూడండి ఫ్రెండ్స్, వాతావరణం ఎంత బాగుందో. ఇప్పుడు వాళ్ళ నాన్నకి సాయం చేస్తానికే లలిత కూడా సిద్ధమవుతుంది. లలితకి పొలం పనులు అలవాటు కాబట్టి అప్పుడప్పుడు చేస్తుంటుంది కాబట్టి ఇంటికాడ పనులైనా పొలం పనులు స్పీడ్గా ఉంటుంది. ఇక్కడ ఇలా గేదెలు కట్టేస్తానండి, ఇక్కడ తీస్తుంటుంది.
ఇలా ఉదయం సాయంత్రం డైలీ గేదెల దగ్గర శుభ్రం చేసుకొని వాటిని గడ్డి జాడు గట్ర కోసి పొద్దుమాల వాటి దగ్గర ఉంటే అప్పుడు అవి పాలు ఇస్తాయి ఫ్రెండ్స్. మన పాలు మట్టుగా తెలుస్తుంది, వాటిలో చేసుకునే కష్టం చాలా ఉంటుంది రైతులకి. మీకు వీడియో తీద్దామంటే మీకు ఆ కష్టం కూడా ఒకసారి చూపిద్దాం ప్రత్యక్షంగానే ఈ వీడియో తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం అయితే మన చిక్కని పాలు కావాలనుకుంటాం, దాని వెనకాల రైతులు పడే కష్టం చాలా ఉంటుంది.
ఇటీయలుగా.
ఈ తీసిన పేడనే ఒబ్బుడుగా ఓ చోట కుప్ప కింద పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ఇది మనకి సేంద్రియ వ్యవసాయానికి కూడా ఈ పేడ ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. సేంద్రియ వ్యవసాయానికి వాడతారు కదా ఫ్రెండ్స్, రసాయనాలు వాడకుండా దిగుబడి బాగా వస్తాయని ఈ పేడ బాగా ఉపయోగపడతాయి. పేడ, మేకల పెంట కట్ర ఉపయోగపడుతుంటాయి. రోజు సాయంత్రం మాటలు మేపి మళ్ళీ వాటికి జాడు గట్ర కోసేయాలి ఫ్రెండ్స్. <laughs> చూడండి ఫ్రెండ్స్, వాతావరణం ఎంత బాగుందో, చూడముచ్చటగా ఉందో. ఇలాంటి వాతావరణం చూడాలంటే పల్లెటూర్లకు ఒకసారి రావాలి ఫ్రెండ్స్. సిటీలో ఉన్న వాళ్ళైనా బాగుంటుంది. ఎక్కువ డబ్బులు సంపాదించడానికి ఏముందిలే కానీ ఆహ్లాదకరమైన వాతావరణం కావాలంటే మట్టుకి పల్లెటూరులో బాగా కనిపిస్తుంది ఫ్రెండ్స్ మనకి. చూడండి ఎలాగుందో క్లైమేట్. గట్టిగా కట్టు, రేపుగా ఊడిపోద్ది, లేకపోతే గట్టిగా కట్టు. ఏ పాలు తాగింది అది. కొద్ది పాలు లాగమ లాగమ తాగింది తాగింది. అది మన పాలు తేవకుండా రెండిట్లు ఒకే చోట కట్టేస్తే ఈ దూడ పాలు తల్లి పాలు తాగింది ఫ్రెండ్స్. మళ్ళీ తేవడానికి ఉండవు. పాలు తీసేటప్పుడు కొన్ని దానికి వండేస్తారు. పాలు తీర్థం అయిపోయాక అప్పుడు దాన్ని వదిలితే మళ్ళీ అది తాగుద్ది ఫ్రెండ్స్. అది కూడా చూపిస్తాను చూడండి.
అందాక దూడని ఇక్కడ కట్టేద్దాం. పాలు పితికాక అప్పుడు జాడు కోసుకొచ్చేద్దాం ఫ్రెండ్స్. ముందే జాడు వేసేస్తే పాలు ఇవ్వి. ఆ రెండు దూడలు ఎవరే చెప్పు?
మాయ ఫ్రెండ్స్ ఈ రెండు దూడలు.
చిన్నడు కోటి పెద్దడు కోట కాదు, సన్నా కోటి కిగడి కోటి అయ్యి.
అవును, లేదు, చిన్నోడు ఒకటి పెద్దోడు ఒకటి.
ఇవి మా చిన్నోడు కోటి పెద్దోడు కోటి అండి ఫ్రెండ్స్. ఇవి ఆ రెండు. ఇటు చూడండి, ఇటు చూడండి, ఎంత చక్కగా ఉందో వాతావరణం.
ఇయ్యే కొట్టుకర్లండి. నేల మొదలు చెక్కుకుని నేలలో పాతి పెట్టాలి. వీటినే గేదెలు కట్టేస్తారు. ఇప్పుడు జాడు కొత్తానికి వెళ్దాం ఫ్రెండ్స్. వెళ్తున్నాం ఫ్రెండ్స్ జాడు కొత్తకి.
అదేంటి కొట్టుగారు పీక్కొచ్చేద్దాం మరి మీ నాన్నకే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు జాడు దగ్గరికి వచ్చేసాం, జాడు కొత్తన్నాం.
ఇలాగ డైలీ ఉదయం సాయంత్రం జాడు కోసి వేయాలి ఫ్రెండ్స్. పొద్దుంతమాల వాటిని కనిపెట్టుకుని ఉండాలి. మనం ఏంటంటే చాలామంది తక్కువగా లెక్కేస్తారు, గేదెలు కాతమే కదా, వ్యవసాయమే కదా అంటారా. కానీ మనం అనుకున్నంత సింపుల్ కాదు ఫ్రెండ్స్, చాలా కష్టం. ఇలా కొయ్యాలి. ఈ దుబ్బుల్లో పాములే ఉంటాయి, ఇంకా చాలా రకాలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ చేతులు నానిపోయినప్పుడు రైతులు అలా స్పీడ్గా కోస్తారండి. వర్షం దెబ్బకి కోసినప్పుడు కూడా చేతులు నానిపోయి తెగిపోతుంటాయండి. మొన్న ఏమయ్యానా మా చిన్న చెయ్య అలాగే తెగిపోయింది. అందుకనే మీకు చెప్తున్నాను. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అలవాటే, కాకపోతే ఏంటంటే చేతులు నానిపోయి ఉంటాయండి. ఆ ఫోర్స్లో వర్షంలో, శీతాకాలంలో చలికి, వర్షాకాలంలో వానకు కూడా ఇదే పని కాబట్టి ఆ చేతులు నానిపోయినప్పుడు కూడా చేయి తెగిపోతుంటుంది ఫ్రెండ్స్. రైతుల కష్టానికి కూడా మనం విలువ వల్ల విలువ ఇచ్చి మా ఛానల్కి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా జాడుకోయడం. ఇప్పుడు నేను కొత్తాను చీపి. ఓ ఇప్పుడు నువ్వు రా, నేను కొత్తా. ఈ రకంగా ఇంత గడ్డి ఉన్నట్లో పాములు గట్రా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. అయినా సరే రైతులు వాటిని లెక్క చేయకుండా వారు నమ్ముకున్న గేదెల కోసం వారు జాడును కోస్తుంటారు. పశువులకి ఏ లోటు రానివ్వరు. డైలీ కూడా మానరు. ఎంత వర్షం వచ్చినా సరే, వర్షంలో కూడా చేతులు నానిపోయి ఉన్నా సరే, వారి చేతుల మీదకి వెళ్ళిపోయి తెగిపోయినా సరే మానకుండా జాడు కోసి డైలీ వేస్తారు ఫ్రెండ్స్. వాళ్ళు ఒక్కరోజు మానైనా సరే మనకి పాలు ఉండవు. రైతుల కష్టానికి కూడా మనం విలువ ఉండేవాలి. వ్యాపారం చేసుకునే వాళ్ళకే లాభం సంపాదించాలని ఉంటుంది ఫ్రెండ్స్. కానీ రైతులకు అలా ఉండదు. వారు చేసిన కష్టాన్ని నమ్ముకుంటారు. ఎలాంటి మోసాలు చేయాలన్న మనసు లేని వారే రైతులు ఫ్రెండ్స్. అందుకనే రైతులు మనం గౌరవించాలి.
లేదు, నాకు తెలిసినంత చెప్తున్నాను.
ఈ కోసిన జాడంతా మనం అక్కడ కుచ్చుకెళ్ళాలి ఫ్రెండ్స్. అక్కడ కుచ్చుకెళ్ళి ఇది వాటికి పాలు పిసుకున్న తర్వాత మనం వెయ్యాలి. ఇది ఇక్కడ కట్టలు కట్టేద్దాం. ఇక్కడ కట్టలు కట్టేసి అక్కడ కుచ్చుకెళ్దాం. మనమైతే పాలు తీసేటప్పుడు దగ్గరికి వెళ్ళకూడదు ఫ్రెండ్స్, అవి బెదిరుతాయి. మనం కొత్త కాబట్టి దూరం నుండి ఆ విధానం ఎలాగేంటన్నది మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే మా మామగారు కాబట్టి అడిగాను, దగ్గరకు వస్తే బెదిరితే దూరం నుండి అయితే తీయ అన్నాడు ఫ్రెండ్స్. అందుకనే నేను దూరం నుండి తీస్తున్నాను జూమ్ చేసి. ఎందుకంటే దిష్టి తగిలే విధానాలు ఉంటాయి, అదే బెదిరిపోయిన మూగజీవాలుగా ఫ్రెండ్స్. అవి పాలు ఇవ్వవు, బెదిరిపోతుంటాయి అంట. అందుకనే దగ్గరికి వెళ్ళలేదు, దూరం నుండి తీస్తున్నాను. ఎలాగ పాలు పీసుతున్నాడు ఏంటన్నది మీరు కూడా గమనించండి ఫ్రెండ్స్ ఒకసారి.
పాలు తెత్తం అయిపోయింది కాబట్టి అన్నిటికి జాడేసేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. పిల్లలు అయితే ఒకలే ఉన్నారు, చిన్నపిల్లలు వాళ్ళు. అన్నిటికి ఇప్పుడు త్వరగా జాడేసేస్తాం. పొద్దుగుపోయింది, మధ్యాహ్నం ఎప్పుడో వచ్చాం మేము, అందుకే కంగారు కంగారుగా వేసేసి వెళ్ళిపోతున్నాం. కొద్దిగా ఉంది, ఇది వేసేస్తే ఇంటికి వెళ్ళిపోతాం. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఎక్కడైనా కట్టేసి అయ్యో మా నాన్న పెడతాడు, మా నాన్న పెడుతున్నాడు చూడు.
వాతావరణం బాగుందండి.
ఏగింది ఎక్కడ కాదా? ఊరిని పట్టేస్తాను.